నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం పుష్పం, భగవంతుడికి పుష్పాలు సమర్పించే పవిత్ర ఉపచారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు Shodashopachara పూజలో పదకొండవ ఉపచారం ధూపం, భగవంతుడికి సుగంధ ధూపాన్ని సమర్పించే పవిత్ర ఆచారం. పూజా స్థలాన్ని పవిత్రతతో నింపడం, సుగంధ వాతావరణాన్ని సృష్టించడం, దుష్టశక్తులను తొలగించడం, మనస్సు ప్రశాంతతగా ఏకాగ్రతతో ఉండేలా చేయడం. ప్రాచీన గ్రంథాలలో ధూపం సమర్పణను సుగంధ వాయువుతో దేవుని సేవించడం అని చెప్పబడింది. ధూప సమర్పణ మంత్రం Ganapathi Puja లో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః ధూపమాగ్రాపయామి అని స్మరించాలి. ఓ శ్రీ గణపతి, ఈ దివ్య సుగంధ ధూపాన్ని మీకు అర్పిస్తున్నాను, దయచేసి ఈ సుగంధాన్ని స్వీకరించండి. ఇతర దేవతల కొరకు ఏ దేవునికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి ధూపమాగ్రాపయామి అని స్మరించాలి. వెలిగించిన ధూపదీపం లేదా అగరబత్తిని భగవంతుడి విగ్రహం చుట్టూ వలయంగా తిప్పాలి. విగ్రహానికి తాకకుండా కేవలం సుగంధ ధూపం దేవునిపై విరజిల్లేలా చూపాలి. ఇది సాధ్యం కాకపోతే ధూపాన్ని దేవునికి చూపించి పక్కన ఉంచవచ్చు. ధూపం లేకపోతే అక్షతలను ధూపభావంతో సమర్పించవచ్చు. స్వామి, ఈ సుగంధ ధూపం మీ సన్నిధిని పరిమళంతో నింపుతుంది అని మనసులో దర్శించాలి. ఇలా Shodashopachara పూజలో పదకొండవ ఉపచారం ధూప సమర్పణ పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది దీపం, భగవంతుడికి దివ్య దీపాన్ని సమర్పించే పవిత్ర సేవ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కోసం Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.